పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు రెండే రెండు నిమిషాల్లో మంచి స్నాక్ రెసిపీని చేసేయచ్చు. స్నాక్స్ చేసినందుకు వాళ్ళకి హ్యాపీ, 2 మినిట్స్ లో అయిపోయినందుకు మనకు హ్యాపీ. ఈ బ్రెడ్ బజ్జీ అయితే చాలా సాఫ్ట్ గా టేస్టీగా అదిరిపోయింది. ఇంట్లో ఏమి లేనప్పుడు బ్రెడ్స్ ఉంటే సరిపోతుందండి. ఇలా సింపుల్ గా కలర్ఫుల్ గా చేసి పెట్టేయచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయి. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ముందుగా శనగపిండిని జల్లించుకుని అందులోకి కొద్దిగా ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా సోడాని కూడా వేసుకుని బాగా కలుపుకుని పెట్టుకోవాలి పక్కన. తర్వాత బ్రెడ్ ని తీసుకుని ఇలా స్లైడ్స్ కింద కట్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ లో జస్ట్ ఇలా డిప్ చేసి వెంటనే వేసేయాలండి. లేకపోతే మెత్తగా అయిపోయి మనకి పట్టుకోవడానికి ఇబ్బంది, వదలడానికి ఇబ్బంది అవుతుంది. వెంటనే డిప్ చేసి వెంటనే వేసేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని, కొంతమందికి ఇలానే నచ్చుతుంది, సో అలానే తినొచ్చు. లేకపోతే కనుక ఆనియన్స్ తీసుకొని కొద్దిగా ఉప్పు కారం చాట్ మసాలా వేసుకుని బాగా కలుపుకొని బ్రెడ్ ని మధ్యలో కట్ చేసి ఇలా పౌచ్ కింద విడదీసుకొని అందులోకి స్టఫ్ చేసుకుని పైన రెండు వేరుశనగ గుళ్ళు పెట్టుకుని సర్వ్ చేసుకుంటే అదిరిపోయే బ్రెడ్ బజ్జీ రెడీ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thank you.